లోక జనమేలే
నరుడా నరుడా ఎవరు రారు వెంట, నీకేది రాదు వెంట, ఎవరు రారు వెంట, నీకేది రాదు వెంట, నీకెందుకు తెలియదు నేల ఇంటంత ఏది రాదు వెంట, ఎవరు రారు వెంట, నీకేది రాదు వెంట. ఇది రాదని అదిరి పడుకుము, మేఘ మిథ్యలని మిడిసి పడకుము, అది ఇది రాదని అదిరి పడకుము, మేఘ మిథ్యలని మిడిసి పడకుము, భూమి ధనమంతా భూమిన సమము. భూమి ధనమంతా భూమిన సమము, శవము మాత్రము సేరు శ్మశానము. ఎవరు రారు వెంట, నీకేది రాదు వెంట, ఎవరు రారు వెంట, నీకేది రాదు వెంట. చెప్పుకొందురు తల్లి పిల్లలకు దొరము చేతురు, జల్లులు ఎందరు చెప్పుకొందురు తల్లి పిల్లలకు దొరము చేతురు, కళ్ళ కాదురా నన్ను దోదురు.
మహిమయాగిగా గెలిచుదురు కన్న కళ్ళతో చుదురు. ఎవరు రారు వెంట, ఏమి రారు వెంట, ఎవరు రారు వెంట, ఏమి రారు వెంట. హరి ఓం నమః శివాయ.
దండము సద్గురు శేఖర, దండము అల్లాడు పల్లె దైవ సిద్ధాంస, దండము సురభూ సురవర, దండము శ్రీ పోతులూరి దైవ మహనీయ, బ్రహ్మా విద్యా భక్త శరణ్య, అండాండ పిండాండ బ్రహ్మాండముల నిండియా బల వెలుగు, నిండియా బల వెలుగు, అఖండ స్వరూప దైవ మహనీయ, బ్రహ్మా విద్యా భక్త శరణ్య. తాతగారు 10,000 వందనము. వందనము భక్త వందిత, వందనము దయాపయోధి వరదాయక, నా వందనము మత్పితామగ, వందనమిద పోతులూరి వంశ పతాక, సాదానంద వైభవ దీప, సుందర వదనార విందా సదానంద, సుందర వదనార మందిర తారక, మందిర తారక, తారక శ్రీ పోతులూరి వంశ పతాక, సాదానంద వైభవ దీప. తాతగారు మౌనం వహించున్నారు. మంగళహారతి సమర్పించదుగాక.
అఖిల చేర చేర మండలునే బగుచు సకల రూపులతో సంచారిని అకలంకముగా సర్వమంగళములు దాల్చి సకల లోకములేలు సద్గురు స్వామి జయమంగళము. జయమంగళము. కైకాళికా సీత సకల ధర్మములను శ్రీకాళ జ్ఞానము కాపాడిన సాకాటముగ బంగారి బ్రహ్మములో సాకార బ్రహ్మాదేవ స్వామి జయమంగళం. అల్లాడు పల్లెలో పోతులూరయ్య గల్లా కలుగోషము కల్లా కలి దోషము ఎల్లా దూరము చేయి కల్తీయం తండ్రి మన్నలు కోరే స్వామి జయమంగళము. వీరప్పయను పేర వేరి పనగను పల్లె కారుణ్యమూర్తి కరిమి రెడ్డని అమ్మ కారిని మన్నించి కోరి అన్నాయ్య కోర్కె దేతురు స్వామి జయమంగళములు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత పితామహ 10,000 వందనములు.
జననీ జగదీశ్వరి నీకు జయమగుగాక. జగమును కరుమాయలకే అగణితమగు సృష్టి చేసి అఖిలముని జగతిని మాయలగందని జగదీశ్వరి నీకు జయమగుగాక.
తాతగారు, నన్ను పిలువనంపిన కారణం ఏమి పితామహ?
ఈశ్వరి, మోదము తోడుతో వినుమి సూదిరేకుల సిద్ధుడిపుడు తొలి జన్మ బలం ద్వాదశంపైనందున, తొలి జన్మ బలం ద్వాదశంపైనందున వేదోత్తర రహస్యమెల్ల నేను వినాని వరదమి చెప్ప వినాని.
ఆదేశమైనందున
ఆ.
రఘువంశి సాధారణైతే ఏ దారి పల్వల్
తాతగారు,
సుతుడు ఏ దారి పల్వల్లో ఎన్నో భయము వినదాయని వలపని చెప్పాలి ఆలకించు.
తాతగారు,
ఈశ్వరి,
వాని మన చెట్లున్నదో జ్ఞానము కావలయునన్న కాని జడులకునే పనిపోని చెప్పకూడదు. అనుభవ చక్షునేదో అగపాడుగాక వాని చర్యావలగపడుగాక జననీ జనకులు అయిన తనిలోని గుణములు కనిపెట్టవలే కాని, కనిపెట్టవలే కాని కనికారమందేన అగపడుగాక వాని చర్యాలగపడుగాక. తాతగారు, కన్న కుమారుని సైతము తల్లిదండ్రులు వాని గుణగణములు గుర్తెరింగిన గాని పెత్తనం ఇవ్వకూడదని మీరలే వసించితిరి కదా.
ఈశ్వరి, ఈశ్వరి,
అదీనుగాక సత్వ రజ తమో గుణములనడి త్రిగుణముల చేతను, కామ క్రోధ లోభ మోహ మద మత్సరములనడి షడ్గుణముల చేతను,
త్రిగుణముల చేతను, షడ్గుణముల చేతను,
కులమద ధనమద రూపమద యవ్వనమద బలమద ఆర్జనమద విద్యామద తపోమద అను అష్టమదముల చేతను, వేట జూదము వ్యానము పానము జారత్వము చౌరత్వము కఠినత్వము అను సప్తవ్యసనములచే విరాజిల్లుచు దరియు దారియు.
ఈశ్వరి, ఈశ్వరి.